శ్రీమతి విజయలక్ష్మి, శ్రీ వెంకట వరప్రసాద్ దంపతులకు 1994వ సంవత్సరంలో జన్మించారు. ఈయన పాఠశాల మరియు కళాశాల విద్యను రాజమహేంద్రవరంలోను, ఉన్నత విద్యలో భాగంగా కాకినాడలో డిగ్రీ విద్యను అభ్యసించి ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి మాస్టర్ ఆఫ్ సైన్స్లో పట్టాను పొందడమే కాకుండా బయోటెక్నాలజీ విభాగంలో PhDని కూడా పూర్తి చేశారు. చదివింది ఆంగ్ల మాధ్యమమైన ఆంధ్ర భాష మీద మక్కువతో ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి MA తెలుగులో కూడా పట్టాను పొందారు. ప్రస్తుత అవధానంలో యువకిషోరం పద్యకళా తపస్వి ధూళిపాల మహదేవమణి గారి ప్రియ శిష్యులు. నాయనమ్మ గారైన తాత పార్వతమ్మ ప్రోత్సాహంతో పద్య రచన కావించిన ఉద్దండులు. సాహితీ సందీప్తి వంటి ఖండకావ్యంతో పాటు శ్రీఖండ సందీప్తి, శతావధాన సందీప్తి, పాదుకా పట్టాభిషేకం వంటి ఉత్తమోత్తమ రచన గావించడమేగాక అవధాన చింతామణి, అవధాన చతురానన, శతపద్య ధారణాధురీణ వంటి ఎన్నెన్నో బిరుదులు పొందారు. అంతేగాక శృంగేరి, కంచి, పుష్పగిరి మొదలైన పీఠాధిపతులు మరియు అనేక మంది ప్రముఖుల చేత ఎన్నో సత్కారాలు కూడా అందుకున్నారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలలోనూ అనేక ప్రాంతాలలో 600కు పైగా సాహిత్య ఆధ్యాత్మిక ప్రవచనాలు అందించడం వీరి మేధా సంపత్తికి నిదర్శనం. హిందూ ధర్మం ఛానల్లో వీరి ప్రవచనాలు ధారావాహికంగా సుమారుగా 2 నెలల పాటు ప్రసారం అవ్వడం ఈయన ప్రతిభకు నిదర్శనం అనడంలో ఎటువంటి సందేహం లేదు. శ్రీ సందీప్ శర్మ గారు ఇప్పటి వరకు సుమారుగా 65 అష్టావధానాలు, ఒక అద్భుత అవధానం, ఒక శతావధానాన్ని పూర్తి చేయడం అవధాన విద్య పట్ల వీరి ఆసక్తిని తెలియజేస్తుంది. సరస్వతి పుత్రుడు సందీప్ శర్మ గారు నేటి తెలుగు భాషా దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేయడం మనందరి అదృష్టం.
భాగవతమట పలికించడి వాడు రామభద్రుండట, నే బలికిన భవహరమగునట, పలికెద వేరుండుగాల పలుకగనేల.
అబ్బబ్బా పోయింది.
అమ్మల గన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, సాల పెద్దమ్మ సురారులమ్మ, కడుపారడి బుచినయమ్మ, ధనులో నమిన వేల్పుటమ్మల మనమ్మల నుండెడియమ్మ, దుర్గమాయమ్మ కృపాబ్దీక్షుట మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ తన యందునకిల భూతములందు నొక భంగి సమహితత్వంబున జరుగువాడు.
నేను ఎక్కడికి వచ్చింది?
పెద్దల బొడగన్న మృత్యుని కైమడి చేరి నమస్కృతులు సేయువాడు. కనుదోయకి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి వాడు తల్లిదండ్రుల భంగి ధర్మ వత్సలతను వీరులగా జితించువాడు, సకులయడ సోదర స్థితి జరుపువాడు, దైవతములందు గురువుల దలచువాడు, లీలలందున బొంకులు లేనివాడు, లలిత మర్యాదుడైన ప్రహ్లాదునికి. పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి, కదం త్రొక్కుతూ పదం పాడుతూ హృదంతరాలను గర్జిస్తూ పదండి పోదాం. వినపడలేదా మరో ప్రపంచపు జలపాతం? దారి పొడుగునా గుండె నెత్తురు తర్పణ చేస్తూ పదండి ముందు. బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మన కట్టండి. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు గుల్లిన వయస్సు మల్లిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 కదండి. మరో ప్రపంచం మహాప్రపంచం ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమున ప్రసరించండి. వర్షతాపముల ప్రళయ ఘోషముల గలగల గలగల విరుచుకుపడండి. పదండి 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 ముందుకు. కనబడలేదా మరో ప్రపంచపు తళతళ మండే త్రేతాగ్ని? ఎగిరి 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 పడుతున్నవి 80 లక్షల మేరువులు. తిరిగి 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 సముద్రాలు జలప్రలయ నాట్యం చేస్తున్నవి. సలసల కాగే చమురా కాదిది ఉష్ణ రక్త కాసారం శివ సముద్రము నయాగరావలె. ఉరకండి ఉరకండి ముందుకు, పదండి ముందుకు పదండి త్రోసుకు. మరో ప్రపంచపు కంచునగార విరామమెరుగక మ్రోగింది. త్రాచుల వలెను రేచుల వలెను ధనంజయునిలా సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటం గలగలలు, ఎర్ర బావుటా నిగనిగలు, హోమజ్వాలలా బుగబుగలు. నేను సైతం ప్రపంచాగ్ని సమిదనొక్కటి ఆహుతిచ్చాను. నేను సైతం విశ్వవృష్టికి అశ్రు ఒక్కటి దారపోసాను. నేను సైతం భువన ఘోషకు వెర్రి గొంతుక విచ్చి మ్రోసాను. ఎండకాలం మండినప్పుడు గబ్బిలం వలె త్రాగిపోలేదా? వానకాలం ముసిరి రాగా నిలువు నిలువునా నీరు కారేదా? శీతకాలం కోత పెట్టక కొరడు కట్టి ఆకలేసి కేకలేసానే. నేనొక్కన్నే నిలిచిపోతే చంద్రగార్పులు, వానమబ్బులు, మంచు సోనలు భూమి మీద భగ్నమవుతాయి. నింగి నుండి తొంగి చూసే రంగు రంగుల చుక్కలన్నీ రాలి నెత్తురు కక్కుకుంటూ పేలిపోతాయి. పగళ్ళన్నీ పగిలిపోయి నిషీదాలు విసిర్రిల్లి మహాప్రళయం జగం నిండా ప్రగల్భిస్తోంది. నేనొక్కన్నే రాత్రి నిండా నిండిపోయి నాకు ఊరట శీతరాయం లోకమంతా జల్లులాడే ఆ ముహూర్తాలాగమిస్తాయి. నేను సైతం ప్రపంచాబ్జపు తెల్లరేకై పల్లవిస్తాను. నేను సైతం విశ్వవీణకు తంత్రినై మూర్ఛనలు పోతాను. నేను సైతం భువన భవనపు బావుటానై పైకి లేస్తాను. కుక్క పిల్ల, అగ్గి పుల్ల, సబ్బు బిల్ల, హీనంగా చూడకు దేన్ని, కవితామయమేనోయ్ అన్ని. రొట్టె ముక్క, అరటి తొక్క, బల్ల చెక్క నీ వైపే చూస్తూ ఉంటాయి, తమ లోతు కనుక్కోమంటాయి. కలుపు గొల్లెం, హారతి పళ్ళెం, గుర్రపు కళ్ళెం, కాదేది కవిత కనర్హం. అవునవును శిల్పమనర్హం. ఉండాలోయ్ కవితావేశం, కానీ ఓ రస నిర్దేశం, దొరకదటోయ్ శోభాలేశం. కళ్ళంటూ ఉంటే చూసి, వాకుంటే రాసి, ప్రపంచం ఒక పద్మవ్యూహం, కవిత్వం ఒక తీరని దాహం. కూలి కోసం, కూలి కోసం పట్టణంలో బ్రతుకుదామని తల్లి మాటలు చెవిన పెట్టక బయలుదేరిన బాటసారి 3 రోజులు ఒక్క తీరుగా నడుస్తున్నా దిక్కు తెలియక నడి సముద్రపు నావరీతిగా సంచరిస్తూ సంచరిస్తూ దిగులు పడుతూ దీనుడవుతూ తిరుగుతుంటే చండ చండం తీవ్ర తీవ్రం దరం కాస్తే భయం వేస్తే ప్రలాపిస్తే మబ్బు పట్టి గాలి కొట్టి వాన వస్తే వరద వస్తే చిమ్మ చీకటి కమ్ముకొస్తే దారి తప్పిన బాటసారికి ఎంత కష్టం. కనువాకిట నిలిచి చూసే పల్లెటూరులో తల్లి ఏమని పలవరిస్తోందో. చింత నిప్పుల రాగ కన్నుల చెరిగి పోసే మంటలెత్తగా గుండె సూదులు గుచ్చినట్లే శిరోవేదన అతిశయించగా రాత్రి నల్లని రాతి పోలిక గుండె మీదనే కూరుచుండగా తల్లి పిలిచే కళ్ళ దృశ్యం కళ్ళ ముందట గంతులేయగా చెవులు సోకని పిలుపులేవో తలచుకుంటూ కలతకంటూ తల్లడిల్లే కళ్ళగిల్లే పల్లెటిల్లే బాటసారికి ఎంత కష్టం. అతని బ్రతుకునకదే ఆఖరు గ్రుడ్డి చీకటిలోన గూబలు గుంకరించాయి. వాన వెలిసి మబ్బులో ఒక మెరుపు మెరిసింది. వేకుజామున తెలియజేస్తూ కోడి కూసింది. విడిన మబ్బుల నడుమ నుండి వేగు చుక్క వెక్కిరించింది. బాటసారి కళేబరంలో శీతవాయువు ఆడుకుంటోంది. పల్లెటూరులో తల్లికేదో కాటుకలలో పేకు కదిలింది. పాపపుణ్యం ప్రపంచ మార్గం కష్టం సౌఖ్యం శేషార్థాలు ఏమీ ఎరగని పువ్వుల్లారా, ఐదారేడుల పాపల్లారా. మెరుపు మెరిస్తే వాన కురిస్తే ఆకాశమున హరివిల్లు విరిస్తే అవి మీకే అని ఆనందించే కూనల్లారా. అచ్చటి గిచ్చటి కనుక్కోకుండా ఎచ్చటెచ్చటికో ఎగురుతూ పోయే ఈలలు వేస్తూ ఎగురుతూ పోయే పిట్టల్లారా పిల్లల్లారా. గరికిపచ్చ మైదానాల్లోను తామర పువ్వుల కోనేరులలో పంట చేలలో బొమ్మరిళ్లలో తల్లి సంకిట తల్లి కౌగిట దేహధూళితో కచభారంతో నోలుల వేలుల పాల బుగ్గలు ఎక్కడ చూస్తే అక్కడ మీరే విశ్వరూపమున విహరిస్తుంటే పరమాత్ములు ఓ చిరుతల్లారా. మీరే మీరే సమస్త విశ్వం మీరే లోకపు భాగ్య విధాతలు. మీ హాసంలో మెరుపులు తీరును వచ్చే మాధవి భావభాగములు ఋతువుల రాణి వసంతకాలం మంత్రకవాటం తెరుచుకుని కంచు వృక్షముల అగ్నిశ్వాసం కట్టే గ్రీష్మం కదలాడి ఏళ్ళు బయళ్ళు ఊళ్ళు బీళ్ళు ఏకం చేసే వర్షాకాలం స్వచ్ఛ కౌముదుల శరణి శీతులు హేమంతములు చలివడిగించే శైశిరకాలం వస్తూ పోతూ దాగుడు మూతలు క్రీడలాడుతుని నీలి మిట్టపై ఇవాళలాగే ఎప్పుడు కూడా దినబింబం పయనించు నింగిపై ఎప్పుడు కూడా ఇవాళలాగే గాలులు వీచును పువ్వులు పూచును నామరంబడు నానా తారకలనేక వర్ణాలనంత రోజులు దిక్కు దిక్కులా దివ్య గీతములు మీరు వీటికి వారసులే, ఇవి మీలో కూడా మిలమిలలాడును. నాగత శైశవ రాగమాలికల ప్రతిధ్వనులకై పోయిన బాల్యపు చెల్లిన పరుగుల చిహ్నాల కోసం ఒంటరిగా కూర్చుండి ఊరుకులు కదిలే గాలికి కథనములిస్తూ ప్రమాద వీణల తమాచి పాడగా సెలయేళ్ళని వేగన లాలిస్తూ పాతాళానికి పల్లి కొట్టి వైదనానికి రోజులు చూస్తూ సంగతులేకే కాంతముగా దిగ్భ్రాంతిలో మునిగి గుర్తులు వేస్తూ మిడత విరుస్తూ కూర్చుంటే నవ్వొస్తుందా? బుడతల్లారా బుడతల్లారా ఇది నా గీతం వింటారా? పోనీ పోనీ పోతే పోనీ, సత్తులు సుత్తులు మిత్తులు పోనీ పోతే పోనీ, రాని రాని వస్తే రాని, కష్టాలు నష్టాలు కోపాలు తాపాలు శాపాలు రాని వస్తే రాని, తిట్లు రాట్లు పాట్లు రాని రాని రాని, కానీ కానీ గానం ధ్యానం హాసం లాసం కానీ కానీ కళ రవి పవి కవి. పొలాలన్నీ నరాలు దున్ని నిరాదనంలో ఏమం విన్నగ జగానికంతా సౌఖ్యం నిండగా విరామమెరుగక పరిశ్రమించే బలం దరిద్రికి బలి కావించే కర్షక వీరుల కాయం నిండా కాలువ కట్టే ధర్మజలానికి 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 ఖరీదు లేదు. నరాల బిగువు వరాల సత్తువ వరాల వర్షం కురిపించాలి, ప్రపంచ భాగ్యం వర్ధిల్లాలి. గనిలో వనిలో కార్ఖానాలు పరిప్లవిస్తూ పరిప్లవిస్తూ ధనిక స్వామికి దాస్యం చేసే యంత్రభూతముల కోరలు కోమి వీరుల కన్నుల నిండా తనతన మండే గలగల తొణికే ఇలా పాపులకు విషాదాశులకు గల్లి కట్టే శలాపు లేదు. నిరపరాధులై దురదృష్టంచే చెరసాలలో చిక్కేవాళ్ళు, లోహ రాక్షసుల పదకట్లచే కొన ప్రాణంతో కరిగేవాళ్ళు, కష్టం సాధక కడుపు మంటచే తెగించి సమ్మెలు కట్టేవాళ్ళు, శ్రమనిష్ఠులమై జననిష్ఠులమై కూటిని కోతిని వెతికేవాళ్ళు, అనేకులింకా అభాగ్యులంతా అనాథులంతా అశాంతులంతా దీర్ఘశుద్ధిలో తీవ్రతలో విప్లవ శంఖం వినిపిస్తారు. కావున లోకపు అన్యాయాలు కాల్చే ఆకలి కూల్చే వేదన దారిద్ర్యాలు దౌర్జన్యాలు పరిష్కరించే పరిష్కరించే బాటలు తీస్తూ పాటలు రాస్తూ నాలో కదిలే నవ్య కవిత్వం కార్మిక లోకపు కళ్యాణానికి శ్రామిక లోకపు సౌభాగ్యానికి సమర్పణంగా సమర్చనంగా త్రిలోకాలలో త్రికాలాలలో శ్రమిక జీవన సౌందర్యానికి సమానమైనది లేనే లేదని కష్టజీవులకు కర్మవీరులకు నిత్యమంగళం నిర్దేశిస్తూ స్వస్తి వాక్యములు సంధానిస్తూ స్వర్ణ వాక్యములు సంధానిస్తూ యథార్థ జీవిత యథార్థ దృశ్యం పునాదిరాయిగా ధరించబోయే భావవేగ జీవనాదముల జగతుకంతా చదివిస్తానోయ్. కమ్మని కొమ్మి కుమ్మరి చక్రం, జాలెన పగ్గం సాలెన మగ్గం, శరీర కష్టం స్ఫురింపజేసే గొడ్డలి రంపం కొడవలి నాగలి, సహస్ర వృత్తుల సమస్త చిహ్నం నా వినిపించే, నా వినిపించే, నా వినిపించే నవీన గీతికి, నా విరచించే నవీన నీతికి భావం భాగ్యం ప్రాణం ప్రణవం. అవును నిజం, అవును నిజం, అవును నిజం, నీవన్నది, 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 నీవన్నది నిజం నిజం. లేదు సుఖం, లేదు సుఖం, లేదు సుఖం జగత్తులో. బ్రతుకు వృధా, చదువు వృధా, కవిత వృధా, వృధా, వృధా. మనమంతా బానిసలం, బానుగలం, పీనుగలం, బ్రతుకు దగా, ముందు దగా, కుడి ఎడమల దగా దగా. మనది ఒక బ్రతుకేనా కుక్కల వలె, నక్కల వలె, మనది ఒక బ్రతుకేనా సందులలో పందుల వలె. నిజం సుమి, నిజం సుమి, నీవన్నది నిజం సుమి. బ్రతుకు ఛాయ, చదువు మాయ, కవిత కరక్కాయ సుమి. లేదు సుఖం, లేదు రసం, చేదు విషం, జీవఫలం, జీవఫలం, చేదు విషం, చేదు విషం, చేదు విషం. అవును నిజం, అవును సుమ, అవును నిజం, నీవన్నది, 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 నీవన్నది నిజం నిజం. సింధూరం రక్తచందనం, బందూకం సంధ్యారాగం, పులి చంపిన లేడి నెత్తురు, ఎగరేసిన ఎర్రని జెండా, రుద్రాలిక నయన జ్వాలిక, కలకత్తా కాళిక నాయిక, కావాలోయ్ నవకవనానికి. ఘాటెక్కిన గంధక ధూమం, పోటెత్తిన సప్త సముద్రం, రగులుకునే రాక్షసి బొగ్గు, ముదురుకునే బుక్కాగుండ, వికసించిన విద్యుత్ తేజం, చెలరేగిన జనసమ్మర్దం, కావాలోయ్ నవకవనానికి. రాబందుల రెక్కల చప్పుడు, పోగొట్టపు ఓంకార ధ్వని, అరణ్యమున హరిణుల గర్జన, పయోధర ప్రచండ ఘోషం, ఖడ్గ మృగోదర విలాపం, జంజానుల సజ్జధ్వానం, కావాలోయ్ నవకవనానికి. కదిలేది కదిలించేది, మారేది మార్పించేది, మారేది పాటించేది, మునుముందుకు సాగించేది, ఎములిద్దరు వదిలించేది, పలుకులకు దొరికించేది, కావాలోయ్ నవకవనానికి. ధన్యవాదాలు.